ఇప్పట్లో బీసీ రిజర్వేషన్ల పెంపు చట్టబద్ధత సాధ్యమా? దేశవ్యాప్తంగా జనగణన జరిగాకే తెలంగాణ బీసీ బిల్లుకు మోక్షం లభిస్తుందా? లేదంటే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పంపిన బీసీ రిజర్వేషన్ల బిల్లును కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకుని ఆమోదింపచేస్తుందా? మోదీ రేవంత్ మధ్య పాలనా సన్నిహిత్యం బీసీ బిల్లు పాస్ అయ్యేందుకు సహకరిస్తుందా? కేంద్రం ఆలస్యం చేస్తుంది అనే నెపంతో ఈలోగా పార్టీలు ఇచ్చే రిజర్వేషన్ల పేరుతో సామాజిక న్యాయం సాధ్యమా? దళిత గిరిజన వర్గాల మాదిరి జనాభా దామాషా రిజర్వేషన్లు కావాలంటున్న బీసీల డిమాండ్ మేరకు మోదీ సర్కార్ రాజ్యాంగ సవరణలు చేస్తుందా? సర్వోన్నత న్యాయస్థానం ముందు బీసీల ఆత్మగౌరవ నినాదాన్ని నిలబెట్టి హక్కులు సాధించే దిశగా వారికి ప్రభుత్వాలు వెన్నుతట్టి ఉంటాయా, లేదా వెన్నుపోటు పొడుస్తాయా? రాజకీయ ప్రయోజనం లేనిది ప్రభుత్వాలు ఏ పని ఊరకనే చేయవు అనేది జగమెరిగిన సత్యం. ప్రభుత్వాలు సామాజిక న్యాయం చేయాలని చూసినా న్యాయస్థానాల ముందు సరిగ్గా వాదనలు వినిపించకుంటే బీహార్ రిజర్వేషన్ల గుణపాఠం తెలంగాణకు వర్తించక తప్పదు. మరోవైపు తమిళనాడు రాష్ట్ర బిల్లుల ఆమోదం విషయంలో గవర్నర్లు రాష్ట్రపతి నియమిత సమయంలోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పిన సుప్రీం తీర్పు తెలంగాణ విషయంలో ఎలా అప్లై అవుతుందనేది కూడా కీలకం కానుంది.
జనగణనలో కులగణన చేయబోమని ఇన్నాళ్లు చెబుతూ వచ్చిన మోడీ సర్కార్ వ్యూహాన్ని మార్చుకుని తొలిసారి అన్ని వర్గాల క్యాస్ట్ లెక్కలు తీస్తామని ప్రకటించింది. దీంతో కులగణన ఇష్యూ కాంగ్రెస్ బీజేపీ క్రెడిట్ వార్లో భాగమైపోయింది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కులగణన సర్వేలు జరిగాయి. తెలంగాణలో ఏకంగా బిల్లు కూడా పాస్ అయింది. చట్టబద్ధత కోసం గవర్నర్ నుంచి రాష్ట్రపతి దగ్గరకు చేరింది. ఈ సమయానికి కొంచెం అటు ఇటుగా సుప్రీంకోర్టు చట్టసభల బిల్లుల విషయంలో గవర్నర్లకు రాష్ట్రపతికి నిర్ణీత సమయంలో నిర్ణయం తీసుకోవాలని సూచనలు చేసింది. ఆ తర్వాత రాష్ట్రపతి ఆర్టికల్ నూట నలభై మూడు కింద సుప్రీంకోర్టును న్యాయ సలహాలు అడిగారు. తెలంగాణ బిల్లు ఇంతకుముందు సుప్రీంకోర్టు చెప్పినట్లు కాలపరిమితిలోగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందా, లేదంటే రాష్ట్రపతి కోరిన న్యాయ సలహా వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకోవాలా అనే మీమాంస తెరపైకొస్తోంది. మరోవైపు కేంద్రం జనగణనలో కులగణన చేస్తామని ప్రకటించడంతో కేంద్రానికి తెలంగాణ రోల్ మోడల్ అంటూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ సంబరాలు చేస్తూ ప్రచారం చేసుకుంటోంది. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును పాస్ చేయించుకునేందుకు అడుగు ముందుకు వేయటం లేదు అనేది బీసీ వర్గాల మనోవేదన. రిజర్వేషన్ల బిల్లుతో సంబంధం లేకుండా కేసీఆర్ తెచ్చిన పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారమే ఎన్నికలకు వెళ్లే యోచనలో సర్కారు ఉందని, ఆ మేరకు ఎన్నికల సంఘాన్ని సమాయత్తం చేసిందని తొలుత లీకులొచ్చాయి. బీసీ ఇంటలెక్చువల్స్ సమావేశాలు పెట్టి కాంగ్రెస్ బీసీ నాయకులపై ఒత్తిడి చేయడంతో తెలంగాణ అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయింది. అయితే చట్టబద్ధత కోసం ప్రయత్నిస్తున్న సమయంలో అనూహ్యంగా ఎన్డీఏ సర్కార్ తన వ్యూహం మార్చి జనగణనలో కులగణన చేర్చింది.
జనగణన మొదలై లెక్కలు పూర్తయ్యేసరికి దాదాపు సంవత్సర కాలం పట్టే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఖచ్చితమైన సామాజిక లెక్కల డేటా తేలడం అనేది సమయం తీసుకునే విషయం. బీసీల విషయంలో వారి జనాభా ప్రాతినిధ్యం లెక్కలు మాత్రమే కాదు, వారి వెనుకబాటు ప్రాతిపదిక కూడా లెక్కింపు ఉండాలని సుప్రీంకోర్టు పలుమార్లు పలు కేసుల్లో చెప్పింది. ఇప్పటికే గ్రామాల్లో ఏడాదిన్నరగా స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తోంది. జనాభా లెక్కలు తీసి లెక్కగట్టి బీసీ బిల్లు సంగతి చూస్తామంటే మరో ఏడాది ఏడాదిన్నర సమయం పడుతుంది. అంటే దాదాపు మూడు సంవత్సరాలు స్థానిక ప్రభుత్వాలు లేకుండానే స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటే ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేల ఇష్టారాజ్యం నడుస్తుందన్నమాట. దీనిపై విమర్శలు వెల్లువెత్తే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం చట్టపరంగా పాత రిజర్వేషన్లు కొనసాగిస్తూనే కొత్తగా పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కేటాయించేలా చర్యలు తీసుకుంటామని భావిస్తోంది. ఇది ప్రాక్టికల్గా అసాధ్యం. జనరల్ సీట్లలో బీసీ అభ్యర్థికి బీఫామ్ ఇచ్చినా ఓసీ అభ్యర్థి రెబెల్గా నిలబడరన్న గ్యారంటీ లేదు. పైగా మరో పార్టీ ఆ చోట ఓసీలకు టికెట్ ఇస్తే గెలుపోటములు ఎలా ఉంటాయో తెలియంది కాదు. బీహార్ రిజర్వేషన్ల చట్టాన్ని కోర్టు కొట్టివేయడంతో కులగణన ఇష్యూ కొత్త మలుపు తీసుకుంది. బీహార్లో సామాజిక సర్వే చేసి లెక్కలు తీశాకే నితీష్ సర్కార్ అరవై ఐదు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ చట్టం చేసింది. అయినప్పటికీ కోర్టులో ప్రభుత్వాల వాదనలు నిలవలేదు. అప్పట్లో కులగణనపై కేంద్రం భిన్న వైఖరి అవలంబించింది. అయితే బీహార్ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడం, దేశవ్యాప్తంగా బీసీ డిమాండ్స్ పెరిగిపోవడంతో కేంద్రం జనగణనలో కులగణన చేర్చింది. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీల లెక్కలు తీస్తున్న సర్కార్ ఇక ముందు బీసీ లెక్కలతో సహా ఇతర వర్గాల లెక్కలు కూడా చేస్తుంది. ఇది బీసీ రిజర్వేషన్ల కోసం బీజేపీ సర్కార్ చేస్తున్న తొలిదశ రాజకీయ నిర్ణయమనే భావన వ్యక్తమవుతోంది. దీంతో ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం సామాజిక సర్వేలు అనే డిఫరెంట్ లెక్కలు కాకుండా దేశవ్యాప్తంగా ఒకే గణనపై ఆధారపడి సంక్షేమ ఫలాలు, రిజర్వేషన్ ప్రయోజనాలు అందించే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలోని స్థానిక పాలన రిజర్వేషన్లైనా, అసెంబ్లీ, పార్లమెంటు వంటి చట్టసభల్లోనైనా బీసీ రిజర్వేషన్లు జనగణనపైనే ఆధారపడి నిర్ణయాలు ఉంటాయనే వాదన వినిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణలు చేసినా, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్లు చట్టాలు చేసినా న్యాయ సమీక్ష ముందు నిలిస్తేనే వాటి అమలు సాధ్యం. తెలంగాణ తెచ్చిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును చట్టంగా చేసి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి తమిళనాడు మాదిరి రిజర్వేషన్లు అమలు చేయాలని కొద్దిమంది డిమాండ్ చేస్తున్నారు. అయితే తమిళనాడు రిజర్వేషన్ల తర్వాత సుప్రీంకోర్టు మరికొన్ని తీర్పుల్లో ఇచ్చిన సారాంశం ఏంటంటే, రాజ్యాంగానికి చేసే ఏ సవరణ అయినా న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందని. రిజర్వేషన్లకు కేంద్ర బిందువైన ఇందిరా సహాని కేసులో ఇచ్చిన యాభై శాతం సీలింగ్ రూల్ అమల్లో ఉంది. అయితే ఖచ్చితమైన లెక్కలు తీసుకుని ఆర్టికల్ పద్నాలుగు సమానత్వ హక్కు, ఆర్టికల్ పదహారు సామాజిక న్యాయం, ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు సమర్థవంతమైన పాలనా నియమాల ప్రకారం రిజర్వేషన్లు చేసిన విధానాన్ని సుప్రీంకోర్టు ముందు ఉంచాల్సిన బాధ్యత, వాదనలతో మెప్పించాల్సిన బాధ్యత చట్టసభలది. ఆ తర్వాత కార్యనిర్వాహక శాఖలది. మధ్యప్రదేశ్ ట్రిపుల్ టెస్ట్ కేసు అయినా, బీహార్ క్యాస్ట్ సర్వే అయినా జనాభా లెక్కలు మాత్రమే తీసుకోకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబాటును కూడా చూపించగలిగితేనే కోర్టుల ముందు ప్రభుత్వాల ఎంపిరికల్ డేటా నిలుస్తుంది. ఇప్పుడున్న రాజ్యాంగం, సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం ఎస్సీ, ఎస్టీలు కాకుండా ఇతర వెనుకబడిన కులాలకు జనాభా దామాషా రిజర్వేషన్లు వర్తించవు. కేవలం సరిపడా ప్రాతినిధ్యం ఉందా లేదా అనే లెక్కలపైనే రిజర్వేషన్లు ఎంత కేటాయించాలి అనేది ఫైనల్గా ఉంటుంది. రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ మాదిరి వెనుకబడిన కులాలు అని ఉండేలా మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజ్యాంగంలో ఇతర వెనుకబడిన కులాలు కాకుండా వెనుకబడిన తరగతులు అని ఉంది. అంటే తరగతులు అని కాకుండా కులాలు అని ఉంటేనే ఎస్సీ, ఎస్టీల మాదిరి జనాభా దామాషా రిజర్వేషన్లు పొందేందుకు ఛాన్స్ ఉంటుంది.